వారాహి అమ్మ వారాహి, వరాల తల్లి వారాహి, వారాహి అమ్మ వారాహి, చల్లని తల్లి వారాహి, వారాహి అమ్మ వారాహి, చిరునవ్వుల తల్లి వారాహి, వారాహి అమ్మ వారాహి, చిట్టి తల్లి వారాహి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Tulasi Talksకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? వారాహి తల్లి దయ వల్ల అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆ వారాహి తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు అమ్మవారి మూడవ రోజు పూజ అండి. ఈరోజు శనివారం కాబట్టి శంకుచక్ర కుందులో దీపం పెట్టుకున్నానండి. ఈ శంకుచక్రం దీపం ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనదండి. నేను ప్రతి శనివారం ఈ శంకుచక్రం కుందుల్లోనే దీపం పెట్టుకుంటానండి. ఇంకా ఈరోజు అమ్మవారి పూజ ఎలా జరిగిందంటే చాలా బాగా జరిగిందండి. ఎంత వైభవంగా, ఎంత అద్భుతంగా జరిగిందనండి. నేను అసలు ప్లాన్ కూడా చేసుకోలేదండి అలా చేసుకుందామని. అనుకోకుండా ఈరోజు 9 రకాల పుష్పాలతో పూజ జరిగిందండి. 9 రకాల పుష్పాలతో ఈరోజు పూజ జరగడం అనేది చాలా అత్యద్భుతంగా అనిపించిందండి నాకు. నాగమల్లి పుష్పాలు, మందార పుష్పాలు, జాజి పువ్వులు, మారేడు దళం, నందివర్ధనాలు, గన్నేరు పుష్పాలు, చామంతులు, గులాబీలు, నూరువారాల పువ్వులు, 9 రకాలు అన్నీ అమ్మవారికి ప్రీతికరమైనవి. చాలా అమ్మవారు ఇష్టపడే పువ్వులన్నీ ఈరోజు మనకు దొరికాయండి. ఇంకా ఈరోజు పూజలోకి వస్తే యథావిధిగా గణపతి పూజ చేసుకున్నానండి. అమ్మవారికి షోడశోపచార పూజ, సంకల్పం, ఆచమనీయం చెప్పుకొని వారాహి స్తుతి, వారాహి కవచం, లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకున్నానండి. పంచహారతి ఇచ్చుకున్నాను. ధూపం బాగా వేశానండి ఈరోజు కూడా. చాలా బాగా జరిగిందండి మూడో రోజు పూజ కూడా. అమ్మవారికి మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా చేసుకున్నానండి ఈరోజు పూజ. మీరు కూడా చేసుకుంటే మీరు బాగా చేసుకోండి. మనకి ఏది అందుబాటులో ఉంటే, ఏది దొరికితే అమ్మవారికి అది పెట్టుకొని భక్తితో పూజ చేసుకోండి. ఒకవేళ నవరాత్రి మీరు చేసుకోలేనట్టుగా అయితే కనీసం జూన్ 30వ తారీఖు పంచమి వస్తుందండి. ఆ రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు అండి. మీకు ఎంత కలిగితే అంత ఆ రోజు మాత్రం కంపల్సరిగా దీపమైనా పెట్టుకోండి. మీకు ఏదైనా మీకు వచ్చిన అమ్మవారి, మీకు ఇంట్లో ఉన్న అమ్మవారి ఫోటోకి పూజ చేసుకోండి. అమ్మవారిని తలుచుకొని, వారాహ్యమ్మని తలుచుకొని ఆ రోజు మీరు ఏ అమ్మవారి ఫోటోకు పూజ చేసుకున్నా పర్వాలేదండి. దుర్గమ్మ ఫోటో పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవచ్చు, లలితాదేవి ఫోటో పెట్టుకోవచ్చు. ఏ అమ్మవారి రూపానికైనా మీరు పూజ చేసుకోవచ్చండి. అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి పంచమి అంటే. ఆ రోజు మాత్రం మీకు ఏదైనా కుదిరితే పిండి వంట తీపిది వండండి. లేదు అందుబాటులో లేదు వండడానికి అవ్వదు అనుకుంటే చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి సోమవారం 30వ తారీఖున మాత్రం చేసుకోండి కంపల్సరిగా. చాలా శక్తివంతమైన రోజు అండి పంచమి తిథి, అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు నుంచి ఆ మిగిలిన 5 రోజులు చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆ ఒక్క రోజైనా చేసుకోవచ్చండి. ఆ రోజు కుదిరితే ఆవునేతి దీపం పెట్టుకోండి. ఆవునేతి దీపం పెట్టుకొని తీపి ప్రసాదం ఏదైనా వంటకం చేసుకొని, వంటకం కుదరకపోతే చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకోండి. అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఆ రోజున మాత్రం వదిలిపెట్టకండి. ఓకేనండి. నా వీడియో కానీ పూజ కానీ మీకు ఏదైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.